నమస్కారం. రక్షణ రంగంలో స్వావలంబన, ఈ Atmanirbhar Bharat అన్నమాట ఈ మధ్య ఆ, చాలా ఎక్కువగా వింటున్నాం కదా?
అవునవును, చాలా ఎక్కువగా.
అసలు దీని అర్థమేంటి అంటే, మన సైనిక అవసరాల కోసం మన ఆయుధాలు, మన టెక్నాలజీ మనమే తయారు చేసుకోవడంపై భారతదేశం ఎందుకంత శ్రద్ధ పెడుతోంది?
అంటే దీని వెనుక పెద్ద ఆలోచనే ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీని గురించే కదా పదే పదే చెప్తున్నారు, స్వదేశీ పరిజ్ఞానం, స్వావలంబన.
అవును, ముఖ్యంగా ఆయుధాల కోసం బయట దేశాలపై ఆధారపడటం తగ్గించుకోవాలి అని.
ఖచ్చితంగా అదే మెయిన్ పాయింట్. ఇది కేవలం డబ్బు విషయం కాదు, అంటే దేశ భద్రతకు, వ్యూహాత్మక అవసరాలకు చాలా ముఖ్యమన్నమాట.
కరెక్ట్. అంటే మన రక్షణ అవసరాలు మనమే తీర్చుకోవాలి. సరే, ఈ రోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు మన దేశీయ రక్షణ సామర్థ్యం ఎంత పెరిగింది?
హ్మ్.
భవిష్యత్తులో ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి? మనమే సొంతంగా ఏ ఆయుధాలు సమకూర్చుకోబోతున్నాం? ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది? ఇవన్నీ చూద్దాం.
కొంచెం వివరంగా చూద్దాం.
అలాగే.
ముందుగా మీరు చెప్పినట్టు ఈ ఆత్మనిర్భర్ పిలుపు, దానికి నిదర్శనంగా నిలిచిన INS Vikrant, దీని గురించి మొదలు పెడదాం. రక్షణలో మన కాళ్ల మీద మనం నిలబడాలి అన్నది ప్రధాని మాటల్లో స్పష్టంగా తెలుస్తోంది.
నిజమేనండి. ఈ మధ్య దీపావళికి కూడా గోవాలో INS Vikrant మీద సైనికులతోనే గడిపారు కదా ప్రధాని.
అవును, చూశాం.
అది కేవలం ఒక పండగ జరుపుకోవడం కాదు, స్వదేశీ సామర్థ్యంపై ప్రభుత్వానికి ఎంత నమ్మకం ఉందో, ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో చూపించడం అన్నమాట. అక్కడ INS Vikrant గురించి చాలా బాగా చెప్పారు.
అవును, పాత INS Vikrant అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో పాకిస్తాన్ను ఎలా నిల్వరించిందో గుర్తుచేశారు. ఆపరేషన్ సింధు అన్నారు.
అవును.
కానీ ఈ కొత్త INS Vikrant కేవలం ఒక యుద్ధనౌక కాదు. ఇది మేడ్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్కు ఒక సింబల్ అని చెప్పారు. దాని కట్టడంలో మన వాళ్ళు చాలా కష్టపడ్డారు కదా, టెక్నికల్గా చాలా సవాళ్లు ఉండి ఉంటాయి.
ఓ ఖచ్చితంగా. ఒక విమాన వాహక నౌకను పూర్తిగా మన టెక్నాలజీతో కట్టడమంటే అబ్బో, మామూలు విషయం కాదు. దానికి వాడిన స్టీల్ దగ్గర్నుంచి లోపల ఉండే కాంప్లెక్స్ ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ వరకు అన్నీ.
ఉమ్, ఎన్నో సవాళ్లను మన ఇంజనీర్లు, సైంటిస్టులు ఎదుర్కొన్నారు. ఇది ఒక్క రోజులో అయింది కాదు. కొన్ని దశాబ్దాల కృషి, పట్టుదల దీని వెనుక ఉన్నాయి. ఇది మన టెక్నికల్ కెపాసిటీకి నిదర్శనం.
మరి ఇంత పట్టుదలగా స్వయం సమృద్ధి వైపు వెళ్లడానికి కారణాలేమై ఉంటాయి? ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులు కూడా దీనికి కారణమా?
చాలా కారణాలున్నాయి. ఒకటి, మన చుట్టూ ఉన్న దేశాల్నుంచి మనకు ఎప్పుడూ భద్రతాపరమైన సవాళ్లు ఉంటూనే ఉన్నాయి. అది తెలిసిందే.
అవును. రెండోది, ప్రపంచ రాజకీయాలు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం.
చాలా దేశాలు రష్యా ఆయుధాలపై ఆధారపడ్డాయి. ఆ యుద్ధం వల్ల సప్లై చైన్ దెబ్బతింది.
నిజమే, ఆయుధాలు రావడం ఆగిపోయింది చాలా దేశాలకు.
అలాగే ఇజ్రాయెల్ హమాస్ గొడవలు, ఇవన్నీ అంతర్జాతీయంగా సరఫరాలపై ప్రభావం చూపుతాయి. మనం రేపు ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే మనకు కావాల్సిన ఆయుధాలు, స్పేర్ పార్ట్స్ అందకపోతే?
అప్పుడు మన పరిస్థితి ఏంటి? పెద్ద దేశాలు కూడా, అమెరికా లాంటివి, వాళ్ళ ప్రాధాన్యతలు మార్చుకోవచ్చు, వాళ్ళ నిర్ణయాలు మనల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కాబట్టి ఇతరులపై ఆధారపడటం ఎంత తగ్గించుకుంటే అంత మంచిదనమాట.
సరిగ్గా చెప్పారు. దీన్నే స్ట్రాటజిక్ అటానమీ అంటారు. మన నిర్ణయాలు మనం తీసుకోగలగడం. అందుకే ప్రభుత్వం డిఫెన్స్ బడ్జెట్ను కూడా బాగా పెంచుతోంది.
ఎంత పెంచారు ఈసారి?
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో రక్షణ రంగానికి దాదాపు ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్లు కేటాయించారు.
అబ్బా, చాలా పెద్ద మొత్తం.
అవును, పోయిన ఏడాదితో పోలిస్తే ఇది తొమ్మిది పాయింట్ మూడు ఐదు శాతం ఎక్కువ. ఇది కేవలం ఒక నంబర్ కాదు, ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో చూపిస్తుంది.
బడ్జెట్ పెంచడమే కాకుండా పహల్గాం లాంటి దాడుల తర్వాత ప్రభుత్వం ఇంకాస్త అప్రమత్తమైందని, మన సైన్యానికి లేటెస్ట్ ఆయుధాలు త్వరగా ఇవ్వాలని చూస్తోందని కూడా అంటున్నారు. దీనికోసం ఒక రోడ్ మ్యాప్ కూడా ఉందట కదా, ఒక పదిహేనేళ్ల ప్లాను.
అవునవును, రాబోయే పదిహేనేళ్లలో మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీటన్నింటినీ ఎలా ఆధునీకరించాలి, ఎలాంటి కొత్త టెక్నాలజీలు తేవాలి అనే దానిపై ఒక క్లియర్ ప్లాన్ ఉంది. ఇది ఇప్పుడున్న వాటిని మార్చడం మాత్రమే కాదు, ఫ్యూచర్ వార్స్కి సిద్ధమవ్వడం.
ఇంట్రెస్టింగ్. ఆ పదిహేనేళ్ల ప్రణాళికలో కొన్ని ముఖ్యమైనవి చెప్పండి. ముందుగా భూతల దళాలు అంటే ఆర్మీ కోసం ఏం ప్లాన్ చేస్తున్నారు?
ఆర్మీ కోసం చాలా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ప్లాన్ చేస్తున్నారు. ఉదాహరణకు హైపర్సానిక్ క్షిపణులు.
హైపర్సానిక్ అంటే సౌండ్ కన్నా చాలా వేగంగా వెళ్లేవా?
అవును, ధ్వని కంటే ఐదు రెట్లు ఆ పైన వేగంతో వెళ్తాయి. వీటిని అడ్డుకోవడం శత్రువులకు దాదాపు ఇంపాసిబుల్. కనీసం ఒక ఐదు వందల ఇలాంటి క్షిపణులు కావాలని టార్గెట్. ఇది మన దాడి సామర్థ్యాన్ని, అంటే అవతలి వాళ్ళు మన జోలికి రాకుండా భయపెట్టే శక్తిని, డిటరెన్స్, బాగా పెంచుతుంది.
ఐదు వందల హైపర్సానిక్ మిసైల్స్, అది నిజంగా గేమ్ చేంజర్ అవుతుంది. మరి ఈ ట్యాంకుల సంగతేంటి?
ఇప్పుడు వాడుతున్న పాత టీ సెవెంటీ టూ ట్యాంకుల ప్లేస్లో కొత్తగా ఆ, చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్తో ఉండే ఫ్యూచర్ ట్యాంకులు తీసుకురావాలి. సుమారు పద్దెనిమిది వందలు కావాలి.
పద్దెనిమిది వందల.
అవును. అలాగే లడాక్ లాంటి ఎత్తైన కొండ ప్రాంతాల్లో వాడటానికి తేలికపాటి ట్యాంకులు కూడా కావాలి, ఒక ఆరు వందల వరకు. వీటితో పాటు శత్రు ట్యాంకులను కొట్టటానికి యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్, ఏటీజీఎంలు, అంటే టార్గెట్ను లాక్ చేసి కొట్టేవి, అవి కూడా ఒక యాభై వేల కావాలని అంచనా.
ఈ మధ్య ఐఈడీల ముప్పు ఎక్కువైంది గదా, వాటిని ఎదుర్కోవడానికి ఏమైనా కొత్త టెక్నాలజీ ఉందా?
ఉంది. రోబోటిక్ కౌంటర్ ఐఈడి సిస్టమ్స్. అంటే మనుషులు రిస్క్ తీసుకోకుండా రోబోలే వెళ్ళి ఆ బాంబులను గుర్తించి డిఫ్యూజ్ చేస్తాయన్నమాట.
ఇలాంటివి ఒక ఏడు వందలు కావాలని చూస్తున్నారు. వీటి తయారీలో మన డిఆర్డీఓతో పాటు టాటా, ఎల్ఎన్టీ, కళ్యాణి గ్రూప్ లాంటి ప్రైవేట్ కంపెనీలు, ఇంకా చాలా స్టార్టప్లు కూడా పనిచేస్తున్నాయి.
అంటే ప్రైవేట్ సెక్టార్ను కూడా బాగా ఇన్వాల్వ్ చేస్తున్నారన్నమాట. అది మంచి విషయమే. సరే, ఇది ఆర్మీ. మరి వాయుసేన సంగతేంటి? ఎయిర్ ఫోర్స్ ఆధునికీకరణలో ఏమున్నాయి?
ఎయిర్ఫోర్స్ కోసం కూడా అంతే పెద్ద ప్లాన్స్ ఉన్నాయి. ఉదాహరణకు high altitude pseudo satellites, HAPS.
Pseudo satellites అంటే?
ఇవి మానవరహిత విమానాలు లాంటివి, కానీ చాలా ఎత్తులో, ఆల్మోస్ట్ అంతరిక్షం అంచుల్లో, నెలల తరబడి గాలిలో ఉండిపోగలవు. అక్కడ్నుంచి నిఘా పెట్టడం, కమ్యూనికేషన్స్కి హెల్ప్ చేయడం చేస్తాయి. మనకొక యాభై ఐదు హ్యాప్స్ కావాలని అంచనా. బార్డర్ సెక్యూరిటీకి ఇవి చాలా ఉపయోగపడతాయి.
Interesting concept. మరి డ్రోన్ల వాడకం ఇంకా పెరగబోతుందా?
ఓ ఖచ్చితంగా. స్టెల్త్ బాంబర్ డ్రోన్లు కావాలి. అంటే శత్రు రాడార్లకు దొరక్కుండా వెళ్లి బాంబులు వేసేవి. అలాంటివి ఒక నూట యాభై.
Stealth drones.
అవును. ఇంకా రిమోట్తో నడిపే యుద్ధ విమానాలు, చాలా ఎక్కువ ఎత్తులో, ఎక్కువసేపు నిఘా ఉంచే స్ట్రాటోస్ఫెరిక్ ఎయిర్షిప్లో ఒక ఇరవై వరకు, శత్రు డ్రోన్లను కూల్చే యాంటీ స్మార్ట్ డ్రోన్ సిస్టమ్స్, ఇంకా లేజర్ ఆయుధాలు కూడా.
లేజర్ ఆయుధాలు? సైన్స్ ఫిక్షన్ సినిమాలో లాగానా? నిజంగానా?
ఆహా, ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉన్నాయనుకోండి. కానీ భవిష్యత్తులో వాటి పాత్ర చాలా కీలకమవుతుందని నమ్ముతున్నారు. ముఖ్యంగా డ్రోన్లను, చిన్న చిన్న క్షిపణులను ఎదుర్కోవడానికి.
ఓకే.
వీటితో పాటు మన డ్రోన్ల నుంచి భూమి మీద టార్గెట్లను కొట్టడానికి ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్స్, టార్గెట్లను ఖచ్చితంగా గుర్తించే అడ్వాన్స్డ్ టార్గెటింగ్ పాడ్స్, ఇవన్నీ వాయుసేన అప్గ్రేడేషన్ ప్లాన్లో భాగమే.
ఇవన్నీ చూస్తుంటే artificial intelligence, A I, robotics, cyber security వీటి ప్రాధాన్యత కూడా బాగా పెరుగుతున్నట్టుంది కదా?
అవును, పెరుగుతోంది కాదు, అవే కీలకం కాబోతున్నాయి. ఆధునిక యుద్ధతంత్రంలో data analysis, quick decision making, ఆయుధాలను ఆటోమేట్ చేయడం, వీటన్నింటిలో ఏఐ పాత్ర చాలా ఉంటుంది. ఈ టెక్నాలజీలన్నింటినీ మన సిస్టమ్స్లో ఇంటిగ్రేట్ చేయడంపై చాలా ఫోకస్ ఉంది. వీటన్నిటి తయారీలో మేక్ ఇన్ ఇండియాకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని రక్షణ శాఖ చాలా క్లియర్గా చెప్పింది.
ఇంత పెద్ద మొత్తంలో ఇన్ని రకాల అడ్వాన్స్డ్ వెపన్స్ కావాలనుకున్నప్పుడు వాటిని వీలైనంతవరకు మన దేశంలోనే తయారు చేసుకోవడం, అది వ్యూహాత్మకంగా, ఆర్థికంగా కూడా చాలా ముఖ్యం. అందుకే కదా ప్రధాని ఆత్మనిర్భరత అని పదే పదే చెప్తున్నారు.
నిజమే. అందుకే కొన్ని కీలకమైన దేశీయ ఆయుధాల అభివృద్ధిలో మంచి ప్రోగ్రెస్ కూడా కనిపిస్తోంది. ఉదాహరణకు BrahMos క్షిపణి.
ఇది మనది, రష్యాది కలిసి చేసిందైనా ఇప్పుడు దాని కెపాసిటీని మనమే పెంచుకుంటున్నాం.
Brahmos రేంజ్ పెంచుతున్నారని విన్నాను. ఎంతవరకు పెంచుతున్నారు?
అవును, ఇప్పుడు దాని రేంజ్ సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్లుంది కదా?
అవును.
దాన్ని ఎనిమిది వందల కిలోమీటర్లకు పెంచే పనులు ఆల్మోస్ట్ చివరి దశలో ఉన్నాయి. బహుశా రెండు వేల ఇరవై ఏడు కల్లా ఈ అప్గ్రేడెడ్ వర్షన్ రెడీ అవ్వొచ్చు.
ఎనిమిది వందల కిలోమీటర్లు, అదెంతో దూరం. ఇది ఆర్మీ, నేవీ, ఎయిర్ఫోర్స్ మూడింటికీ ఉపయోగపడుతుందా?
అవును, మొదట నేవీ వర్షన్, తర్వాత ఆర్మీ, ఎయిర్ఫోర్స్ వర్షన్లను కూడా అప్గ్రేడ్ చేస్తారు. ఇది మన స్ట్రాటజిక్ రీచ్ను బాగా పెంచుతుంది.
Brahmos కాకుండా పూర్తిగా మన దేశీయ టెక్నాలజీతో చేసిన అస్త్రక్షిపణుల గురించి కూడా మంచి వార్తలొస్తున్నాయి కదా?
వస్తున్నాయి. అస్త్ర, అది ఎయిర్ టు ఎయిర్ మిసైల్, అంటే గాలి నుంచి గాల్లోకి టార్గెట్ను కొట్టేది. ఇందులో అస్త్ర మార్క్ టూ ప్రొడక్షన్ ఇంకో ఆరు నెలల్లో మొదలవ్వబోతోంది. ఇది బీవీఆర్ మిసైల్.
బీవీఆర్ అంటే బియాండ్ విజువల్ రేంజ్, అంటే పైలట్ కంటికి కనిపించని దూరంలోని టార్గెట్ను కూడా కొట్టగలదు.
కరెక్ట్. ఇది మన ఫైటర్ పైలట్లకు చాలా అడ్వాంటేజ్ ఇస్తుంది. మార్క్ టూతో పాటు అస్త్ర మార్క్ త్రీ కూడా డెవలప్ చేస్తున్నారు. దీనికి సాలిడ్ ఫ్యూయల్ ర్యామ్జెట్ ఇంజిన్ ఉంటుంది, రేంజ్ ఇంకా ఎక్కువ.
ఓ, అదా సంగతి.
ఈ అస్త్ర క్షిపణులు గనక పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకొస్తే, మనం బీవీఆర్ మిసైల్స్ కోసం రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ లాంటి దేశాలపై ఆధారపడాల్సిన అవసరం బాగా తగ్గిపోతుంది. ఇది ఆత్మనిర్భరత వైపు ఇంకో పెద్ద అడుగు.
అంటే ఒకవైపు మనకు చాలా అవసరమైన లేటెస్ట్ టెక్నాలజీలను అవసరమైతే కొంటూనే, ఇంకోవైపు మన దేశంలోనే రీసెర్చ్, డెవలప్మెంట్, మ్యానుఫ్యాక్చరింగ్కు పెద్దపీట వేస్తున్నారన్నమాట. ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్లా ఉంది.
అవును, అన్నింటినీ ఒకేసారి ఓవర్ నైట్ మనమే చేసేలేం కదా, అది ప్రాక్టికల్ కాదు. కాబట్టి లాంగ్ టర్మ్ గోల్ ఆత్మనిర్భరతే అయినా ఇమీడియట్ అవసరాలకు టెక్నాలజీ గ్యాప్స్ పూడ్చడానికి కొన్ని దిగుమతులు ఉంటాయి. కానీ అదే సమయంలో దేశీయ పరిశ్రమను బలోపేతం చేయడంపైనే మెయిన్ ఫోకస్. దీని రిజల్ట్స్ కూడా కనిపిస్తున్నాయి, డేటా చూస్తే తెలుస్తుంది.
రిజల్ట్స్ అంటే ప్రొడక్షన్, ఎక్స్పోర్ట్స్ నంబర్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
ఖచ్చితంగా బాగున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మన దేశీయ రక్షణ ఉత్పత్తుల విలువ రికార్డు స్థాయిలో ఒక లక్ష యాభై ఒక్క వేల కోట్లకు చేరింది.
లక్షా యాభై ఒక్క వెయ్యి కోట్లు! వావ్! ఇది పోయినేడాదితో పోలిస్తే ఎంత పెరుగుదల?
అంతకు ముందు ఏడాదితో పోలిస్తే పద్దెనిమిది శాతం ఎక్కువ. ఇంకా చెప్పాలంటే ఒక ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైతో పోలిస్తే ఇది ఏకంగా తొంభై శాతం పెరిగింది.
తొంభై శాతమా ఐదేళ్లలో?
అవును. ఈ గ్రోత్ వెనుక ప్రభుత్వ మేక్ ఇన్ ఇండియా పాలసీలు, దేశీయ కంపెనీలకు ఇస్తున్న ప్రోత్సాహం, ప్రొసీజరల్ మార్పులు ఇవన్నీ ఉన్నాయి.
ప్రొడక్షన్ పెరగడమే కాదు, మనం వేరే దేశాలకు కూడా ఆయుధాలు అమ్ముతున్నామని విన్నాను. అది కూడా పెరిగిందా?
నిజమే. అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనం ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల విలువైన డిఫెన్స్ ఎక్విప్మెంట్ ఎగుమతి చేశాం. ఇది కూడా పోయిన ఏడాదితో పోలిస్తే పన్నెండు శాతం ఎక్కువ.
అంటే మనం కూడా ఆయుధాలు ఎగుమతి చేసే స్థాయికొచ్చామన్నమాట.
అవును. BrahMos missiles, Tejas fighter jet, వీటిపై వేరే దేశాలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. చిన్న ఆయుధాలు, రక్షణ పరికరాలు కూడా ఎగుమతి చేస్తున్నాం. ఇది మన తయారీ కెపాసిటీకి, క్వాలిటీకి ప్రపంచ గుర్తింపు వస్తోందని అనడానికి నిదర్శనం.
ఈ నంబర్స్ వింటుంటే ఆత్మనిర్భరత కేవలం మాటల్లోనే కాదు, చేతల్లో కూడా కనిపిస్తోందని స్పష్టంగా అర్థమవుతోంది. దీనివల్ల మన దేశానికి ఇంకా ఏమేం లాభాలుంటాయి?
లాభాలు చాలా స్పష్టంగా ఉన్నాయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన దేశంలోనే ఉద్యోగావకాశాలు బాగా పెరుగుతాయి.
అవును, అది చాలా ముఖ్యం.
డిఫెన్స్ ఫ్యాక్టరీలు, వాటికి సపోర్ట్ చేసే చిన్న చిన్న కంపెనీలు, ఎంఎస్ఎంఈస్, ఇవన్నీ డెవలప్ అవుతాయి. మన ఎకనామీకి ఇది పెద్ద బూస్ట్. ఫారెన్ ఎక్స్చేంజ్ ఆదా అవుతుంది, ఎందుకంటే దిగుమతుల ఖర్చు తగ్గుతుంది. పైగా ఎగుమతుల ద్వారా మనకు ఫారెన్ ఎక్స్చేంజ్ వస్తుంది కూడా.
ఎకనామిక్ బెనిఫిట్స్, ఎంప్లాయ్మెంట్తో పాటు స్ట్రాటజిక్గా, అంటే వ్యూహాత్మకంగా, మనోధైర్యం పరంగా కూడా దీని ఎఫెక్ట్ ఉంటుందనుకుంటాను.
నిస్సందేహంగా. మన రక్షణ కోసం వేరే వాళ్ళపై ఆధారపడకపోతే మన నిర్ణయాలు మనం ఫ్రీగా తీసుకోవచ్చు. మన సొంత టెక్నాలజీతో ప్రపంచస్థాయి ఆయుధాలు తయారు చేయడం అనేది మన అందరికీ గర్వకారణం. మన సైంటిస్టులు, ఇంజనీర్లు, టెక్నీషియన్ల టాలెంట్కు ఇది నిదర్శనం. Atmanirbhar Bharat అంటే ఇదే కదా.
మొత్తంగా చూస్తే భారతదేశం రక్షణ రంగంలో స్వావలంబన వైపు గట్టిగానే అడుగులు వేస్తోందని చెప్పొచ్చు. INS Vikrant దగ్గర్నుంచి ఫ్యూచర్ కోసం వేసిన పదిహేనేళ్ల రోడ్మ్యాప్ వరకు, BrahMos, Astra లాంటి క్షిపణుల డెవలప్మెంట్, పెరుగుతున్న ప్రొడక్షన్, ఎక్స్పోర్ట్స్, ఇవన్నీ పాజిటివ్ సైన్సే.
అవును, జర్నీ ఇంకా చాలా ఉంది, కానీ డైరెక్షన్ మాత్రం కరెక్ట్గానే ఉంది. ప్రధాని కోరుకుంటున్నట్టు పూర్తి స్థాయి Atmanirbhar Bharat సాధించడం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీలు వస్తాయి, కొత్త సవాళ్లొస్తాయి. వాటికి తగ్గట్టు మనం మారుతూ, మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ ముందుకెళ్ళాలి.
నిజమే, ప్రయాణం ఇంకా ముగియలేదు. సరే, ఇక్కడితో ఈనాటి మన సంభాషణను ముగిద్దాం. వింటున్న వారి కోసం ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకున్న ఈ పదిహేనేళ్ల రోడ్మ్యాప్ గనక పూర్తిగా అమలైతే, ఈ అత్యాధునిక ఆయుధాలు, మన సొంత టెక్నాలజీలతో భారతదేశ రక్షణ సామర్థ్యం ప్రపంచంలో ఏ స్థాయికి వెళ్తుంది? ఈ ఆత్మనిర్భర ప్రయాణంలో మనం ఎదుర్కోబోయే నెక్స్ట్ పెద్ద టెక్నాలజీ ఛాలెంజ్ ఏమై ఉండొచ్చు? లేదా మనం సాధించబోయే తరువాత బిగ్ మైల్స్టోన్ ఏంటి? ఆలోచించండి.